ప్రియమైన సోదరి సోదరులారా, దానియేలు గ్రంథము 2వ అధ్యాయం 27వ వచనములో నెబుకద్నెజరు రాజు బబులోను పరిపాలిస్తున్నాడు. ఈ బబులోను అనేది ప్రపంచాన్నే పరిపాలించాడు క్రీస్తు పూర్వము 506 సంవత్సరంలో. అయితే ఆయనకు ఒక కల వచ్చినప్పుడు ఆయనకు చాలా కలవర పెట్టేసింది, భయపడ్డాడు. మరి ఏంటి ఈ కల యొక్క భావం అని చెప్పేసి తన దగ్గర ఉన్నటువంటి యొక్క మరి జ్ఞానులు పిలిపించారు, అది చెప్పలేకపోయినారు. శకునిగాండ్రు పిలిపించారు, చెప్పలేకపోయినారు. మంత్రాలు గారడి విద్య వాళ్ళని పిలిపించారు, వాళ్ళు చెప్పలేకపోయినారు. జ్యోతిష్యులు పిలిపించారు, చెప్పలేకపోయినారు. యూదుడైనటువంటి యవనస్తుడు దైవభక్తి కలిగినటువంటి ఆయన పిలిపించినప్పుడు అప్పుడు దాని యొక్క భావాన్ని దైవశక్తి ద్వారా ఆయనకి తెలియచేస్తాడు. ప్రియమైన సోదరి సోదరులారా, దైవశక్తి ద్వారా మనం సాధించాల్సిందే కానీ మంత్రాలు, తంత్రాలు, శకునాలు, జ్యోతిష్కులు వీటి ద్వారా మనం సాధించలేము ఏది కూడా. అప్పుడు బబులోనులో గొప్ప దేశం మార్పు వచ్చేసింది. దానియేలు అనేటువంటి యవనస్తుడిని, యూదా ఉన్నటువంటి యవనస్తుని ఉన్నతమైన స్థానంలోకి ప్రమోట్ చేశాడు.